Ashada Masam. ఆషాఢ ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ Ashada Masam దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైంది. ఆషాఢమాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకీ సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో ఆలయాలు పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతాయి. అలాగే పండితులు పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటారు. తొలి ఏకాదశి పండగ కూడా ఆషాఢమాసంలోనే రానుంది. ఈ Ashada Masam కొత్తగా పెళ్ళైన వధువు పుట్టింటికి వెళ్లే మాసం. ఈ నెలలో అత్తాకోడళ్ళు ఒకే చోట ఉండకూడదని, భర్త కూడా అత్తారింట్లో అడుగు పెట్టకూడదన్నది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో పెళ్ళిళ్ళు, శంకుస్థాపనలు, ఉపనయాలు, గృహప్రవేశాలు ఇలాంటి శుభకార్యాలు ఏవీ చెయ్యరు. అందుకే ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. అయితే Ashada Masam శుభకార్యాలకు పనికిరాదని చెప్పబడుతున్నప్పటికీ ఈ నెలలో ఎన్నో పండుగలు, పుణ్యదినాలు ఉన్నాయి. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకున్న పుణ్యఫలాలను ప్రసరించే మాసమే ఈ Ashada Masam. ఈ మాసంలోని పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి Ashada Masam అనే పేరు ఏర్పడిందని పండితులు చెబుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం దక్షిణాయన ప్రారంభ మాసం ఆషాఢం. పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చినందున ఈ మాసానికి Ashada Masam అని పేరు. వర్షాల ప్రారంభానికి ఇది సంకేతం. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన శయన ఏకాదశి, తొలి ఏకాదశి ఈ మాసంలోనే మొదలవుతుంది. ఆషాఢం నుంచి మహావిష్ణువు యోగనిద్రలో ఉండడంతో ఈ మాసంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఇక ఆషాఢ మాసంలో మహిళలు కనీసం ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలన్నది ఆచారం. అందుకే ప్రతి మహిళ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు ఈ మాసంలో తప్పనిసరిగా గోరింటాకు ఎంత ఎర్రగా పండితే అంత మంచి భర్త వస్తాడని నమ్ముతారు. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వెనక ఆరోగ్య సంబంధమైన రహస్యం కూడా ఉంది. గోరింటాకును గౌరీదేవికి ప్రతీకగా భావిస్తారు. గౌరీ ఇంటి ఆకునే గోరింటాకుగా మన పురాణ కథనాలు తెలియజేస్తున్నాయి. ఈ మాసంలో అధిక వర్షాలతో నీటిలో మార్పులు చోటు చేసుకుంటాయి. క్రిములు, రోగాలు పెరిగే మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటితో ఎక్కువగా పనిచేయడం వల్ల ఈ గోరింటాకు పెట్టుకుంటే వారు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారని ఆయుర్వేదం తెలియజేస్తుంది. గోరింటాకును మహిళలు పెట్టుకోవడం వల్ల గర్భాశయం, చర్మ సంబంధమైన సమస్యలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుందని పురాణాలు, ఆయుర్వేద శాస్త్రం చెబుతున్నాయి. Ashada Masam అనగానే గుర్తుకొచ్చే విషయం వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢమాసంలో కొత్తగా అత్తగారింటికొచ్చిన కోడలు, అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే విషయం. అంటే పెళ్ళైన తొలి ఆషాఢమాసంలో అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా, చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఇమిడి ఉన్నాయనిపిస్తుంది. ఆషాఢమాసంలో భార్యాభర్తలు కలిసుంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే వరకు చైత్ర వైశాఖ మాసం వస్తుంది. ఎండాకాలం ప్రారంభం. ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఇక ఆషాఢ మాసంలోనే మొదలయ్యే చాతుర్మాస్య దీక్షకి ఎంతో విశిష్టత ఉంది. ఆషాఢంలో విష్ణు భక్తులు చాతుర్మాస వ్రతం ఆచరిస్తారు. శుక్లపక్ష ఏకాదశి ప్రారంభం నుండి ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజ మాసాల్లో శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. అందువల్ల విష్ణు భక్తులు ఈ 4 నెలల్లో చతుర్మాస వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. ఈ వ్రతం ఆచరించేటప్పుడు ఆహార వ్యవహారాల్లో కొన్ని నియమాల్ని అనుసరిస్తారు. ఈ దీక్షలో ఒక్కో నెలలో ఒక్కో పదార్థాన్ని తినడం మానేస్తారు. ఆషాఢంలో ఆకుకూరలు, శ్రావణంలో పెరుగు, భాద్రపదంలో పాలు, ఆశ్వీజం నుంచి కార్తీకం వరకు పప్పు దినుసులను ఆహారంలో తీసుకోరు. ఈ మాసం వానలు పడే కాలం కావడంతో ఆకుకూరలపై క్రిమికీటకాలు ఎక్కువగా చేరతాయి. కనుక ఈ మాసంలో వీటిని తినడం ద్వారా విరోచనాలు, వాంతులకు అవకాశం ఉంటుంది. ఇక శ్రావణ మాసంలో ఎక్కువగా పండుగలు, వ్రతాలు ఉండడం వల్ల అంతా రుచికరమైన భోజనమే ఉంటుంది. కనుక ఎసిడిటీని కలగజేసే పెరుగును ఈ మాసంలో తీసుకోరు. ఇకపోతే భాద్రపద మాసంలో పశువులకు వ్యాధులు వచ్చే అవకాశం ఉండడంతో పాలకు దూరంగా ఉండడం ద్వారా ఆహార నియమాల విషయంలో పెద్దలు ఆరోగ్య సూత్రాన్ని మిళితం చేసి ఆధ్యాత్మికతను జోడించారు. ఈ మాసంలోనే వారాహి మాతను పూజించడం చాలా విశేషం. పూరి జగన్నాథుని రథయాత్ర ఈ సమయంలోనే జరుగుతుంది. ఆషాఢ శుక్ల పాడ్యం నుంచి దశమి వరకు నవదినోత్సవాలుగా రథయాత్ర వైభవం కొనసాగుతుంది. ఈ కాలంలో వివిధ అలంకారాలతో మూర్తులను ఊరేగిస్తారు. పూరి జగన్నాథుని ఆషాఢంలో దర్శించుకోవడం చాలా విశేషంగా భావిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాల్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదన చేస్తారు.